హాయ్ అండి, నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో కర్ణాటక స్టైల్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ త్రీ ఎగ్స్ని ప్రీ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. బాయిల్ చేసిన వాటిని హాఫ్ హాఫ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని అందులోకి two tablespoons oil add చేసి వెల్లుల్లి మూడు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం తీసుకుంటా ఉన్నాను. ఒక మీడియం కప్ అంతా ఆనియన్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ టూ టమాటోస్ యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, ఎందుకంటే టమాటో ఆనియన్ అనేది అడుగంటిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కొంచెం వేగగానే ఒక గుప్పెడంత పుదీనా, గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదన్నీ మొత్తం బాగా రోస్ట్ అయ్యేలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి, మిక్స్ చేస్తూ. ఇప్పుడు మిక్స్ చేసిన మొత్తాన్ని మనం తీసి చల్లార్చుకొని మిక్సీ జార్కి వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ సేమ్ కడాయిలోకే నేను ఇంకో two tablespoons oil add చేసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ ఒకటి యాడ్ చేసుకున్నాను. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ యాడ్ చేసి ఆయిల్ బయట వచ్చేంత వరకు దీనిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కన్సిస్టెన్సీ మీరు అడ్జస్ట్ చేసుకొని ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి ఇది కొంచెం బాయిలింగ్ అయిన తర్వాత వాటర్ హీట్ అవుతుంది కదా, అప్పుడు మనం ఇందులోకి వన్ స్పూన్ గరం మసాలా ఇంకా కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి మంచిగా కలుపుకొని ఉండలు కట్టకుండా ఇంకో టూ మినిట్స్ అలా బాయిల్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మనం స్టవ్ ఆపుతాము అన్నప్పుడు టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి ఇందాక మనం హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకున్నట్లయితే కర్ణాటక స్టైల్ ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది.